Hi friends, welcome to my channel. కష్టం వస్తే కన్నీళ్ళు కాదు నీకు రావాల్సింది, ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం కావాలి. మీ స్నేహితుడు ఎవరో తెలిస్తే మీ లక్షణం ఏంటో తెలుస్తుంది. మీ శత్రువు ఎవరో తెలిస్తే మీ సామర్థ్యం ఏంటో తెలుస్తుంది. నీ యొక్క లక్ష్యం సముద్రమైతే పిల్ల గుంతలు నిన్నేం చేయలేవు. ధైర్యంగా ముందుకెళ్ళు. భార్య అలిగిందని భర్త కూడా అలిగితే ఆ బంధం నిలబడదు. బంధం నిలబడాలి అంటే బాధను భరించాలి, బుజ్జగించాలి. అప్పుడే ఆ బంధం శాశ్వతంగా నిలబడుతుంది. మనుషులు ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఎందుకంటే పనికిరాని ఆలోచనలన్నీ కూడా వచ్చి అజ్ఞానిగా మారిపోతారు. ఆపదలు, అపాయాలు మిమ్మల్ని హెచ్చరిస్తూనే ఉంటాయి. జాగ్రత్త పడండి, కానీ భయపడకండి. అప్పు చేసేలా ఖర్చు పెట్టకండి. మనస్పర్ధాలు వచ్చేలాగా మాట్లాడకండి. గతాన్ని తలుచుకొని బాధపడకండి. ఎవరు ఏం చెప్పినా పూర్తిగా వినకుండా మాట్లాడకండి. కడుపు ఉబ్బరించేలా తినకండి. గతం గురించి చింతించకండి, ప్రయోజనం లేదు. అలాగే భవిష్యత్ గురించి భయపడకండి, ఉపయోగం లేదు. కాలంతో పాటు ముందుకు సాగిపోవడమే జీవితం. కానీ ఈ విషయం అర్థమయ్యేలోపు సగం జీవితం అయిపోతుంది. ఒక వ్యక్తి ఏదో ఒక విధంగా బ్రతికేయాలి అనుకుంటే సర్దుకుపోతాడు. కానీ నేను ఇలాగే బ్రతకాలి అని అనుకుంటే మాత్రం జీవితంలో పోరాటాలు తప్పవు. మాటలే కదా అని తేలికగా తీసిపారేయకు. ఎందుకంటే మాటలు జీవితంలో అమృతాన్ని పోయొచ్చు, విషయాన్ని కూడా చిందించగలవు. కాబట్టి తగు జాగ్రత్తలు వహించండి. మిత్రమా, గుర్తుపెట్టుకో, గెలిచిన కథలో గమ్యం ఉంటుంది, ఓడిన కథలు జీవితం ఉంటుంది. సహాయం అనేది ఎదుటి వారి పరిస్థితిని బట్టి చేయాలి, కానీ వారితో నీకున్న అవసరాన్ని బట్టి కాదు. మిత్రమా, జీవితంలో ప్రయత్నం మాత్రం ఆపకు. ఎందుకంటే ఫలితం ఈ రోజు రాకపోవచ్చు, కానీ రాకుండా అయితే ఉండదు. మీకు తెలుసా, మనిషికి నోరు ఒక్కటే ఉంటుంది, కానీ చెవులు రెండు ఉంటాయి. దాని అర్థమేంటో మీకు తెలుసా? తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. చెప్పుడు మాటలు చెప్పేవాడి కన్నా వినేవాడికి ఎక్కువ ప్రమాదం. ఎందుకంటే చెప్పినవాడు చెప్పి వెళ్ళిపోతాడు, కానీ విన్నవారు వాటితో పెద్ద పెద్ద కథలు తయారు చేసుకొని వాటిలో వాటి మాయలో పడిపోయి చిక్కుకుపోతారు. మంచి బంధాలు పోగొట్టుకుంటారు. గుర్తించుకో మిత్రమా, మీ విజయాలను మీకన్నా చిన్నవారితో పంచుకోండి, స్ఫూర్తితో అనుసరిస్తారు. మీ ఓటములను మీకన్నా పెద్దవారితో పంచుకోండి, అనుభవంతో బోధిస్తారు. మిత్రమా, మీరు ఇతరులను అర్థం చేసుకోలేకపోతే ఇతరులు మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోగలరు?
అందరూ వెళ్ళే మార్గంలో కాకుండా కొత్త మార్గాన్ని ఎంచుకుంటే సమస్యలు కూడా సరికొత్తగా పరిచయం అవుతాయి. నలత పడని కళ్ళు ఉండవు, కలత చెందని మనసు ఉండదు. కళ్ళు ఏడ్చిన ప్రతిసారి మనసు బాధపడాలని నియమం ఏమీ లేదు. కానీ మనసు బాధపడిన ప్రతిసారి కళ్ళు తడవకుండా ఉండలేవు. ఎక్కువగా నమ్మటం, ఎక్కువగా ప్రేమించడం, ఎక్కువగా ఆశించడం వలన వచ్చే బాధలు కూడా ఎక్కువగానే ఉంటాయి. గాయం కానివాడు, గతం లేనివాడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. దానిలో నువ్వు కొత్త కాదు, నేను పాత కాదు. అలవాటులో పొరపాట్లు జరగచ్చు మిత్రమా, కానీ పొరపాటే అలవాటుగా మారకూడదు కదా. నీలో బలహీనత లేనిదే ఏ సమస్య రాదు. నీలో ధైర్యం లేనిదే ఏ సమస్య పోదు మిత్రమా. ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా వాటిని తొలగించుకుంటూ ముందుకు సాగిపోవాలి తప్ప మరొక మార్గమే లేదు మిత్రమా. మనం తలపెట్టే కార్యం మంచిదనే నమ్మకం మీకున్నప్పుడు అవాంతరాలు ఎన్ని ఎదురైనా పట్టించుకోవద్దు. మనశ్శాంతి కోసం వ్యసనాలకు బానిసై జీవితాన్ని వ్యర్థం చేసుకోవడం మూర్ఖుల లక్షణమే అవుతుంది. ఎదురు చూసే ఓపిక గనుక మీకు ఉంటే మీకు దూరమైన ప్రతిదీ కూడా మరొక రూపంలో దగ్గరవుతుంది. ప్రేమను పొంది ద్వేషాన్ని పంచే జీవులు పాలు తాగి విషాన్ని కక్కే కోడి త్రాచు లాంటి వారు. నువ్వు భయపడి ఏడుస్తున్న కొద్దీ నీ కన్నీళ్లను చూసి నిన్ను ద్వేషించేవారు ఎల్లప్పుడూ ఆనందిస్తూ ఉంటారు. ధైర్యంగా ఈ సమాజంలో ఒక్క అడుగు వేసి చూడు మిత్రమా, ప్రతి ఒక్కరు కూడా నీరుగా మారి నీ పాదాలు కడుగుతారు. ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నలో పద్ధతి ఉంటే వచ్చే సమాధానంలో చక్కటి సంస్కారం ఉంటుంది. పందెంలో గెలవాలి అంటే ఎదుటి వారిని ఓడించే శక్తి ఉండాలి. కానీ జీవితంలో గెలవాలి అంటే ప్రేమ అనే శక్తితో నిండి ఉండాలి. ముద్దాడిన కత్తి కూడా గాయమే చేస్తుంది, తెగ నరుకుతుంది కూడా. అలాగే మనం ఎంత ప్రేమ పంచినా కొందరు వారి గుణాన్ని మార్చుకోరు మిత్రమా. ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. అది జ్ఞానమైనా, డబ్బు అయినా, శక్తి అయినా, ఏదైనా సరే. ఇదే ప్రకృతి నియమం. మీరు ఎదుగుతూ ఉంటే మీ చుట్టూ శత్రువులు కూడా పెరుగుతారు మిత్రమా. వారిని నలిపేయాలి అంటే ఒకే ఒక మార్గం, అది నీ ఎదుగుదల మాత్రమే. కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, కోపాలు ఇవి మంచివే. మనకొస్తే మన వాళ్ళు ఎవరు, మనతో ఉండేదెవరో తెలుస్తుంది. అలాగే ఎదుటి వారికొస్తే మనం వారి స్థానంలో ఎంతవరకు ఉన్నామనేది కూడా తెలుస్తుంది. గొప్ప గొప్ప అవకాశాలు వస్తే ఏదైనా సాధించవచ్చు. కానీ ఎలాంటి అవకాశాలు లేనప్పుడు ఏది సాధించినా ఆ వ్యక్తి గొప్పవాడే మిత్రమా. పొట్ట కూటి కోసం పనిచేసే వారికి ఆహారం అవసరం. కానీ ఒకరి పొట్ట కొట్టడానికి మాత్రం అవకాశం చాలు. మరణమే ఎదురు ఉన్నా గాని నీ శత్రువు ముందు ఏడవకు మిత్రమా. ఎందుకంటే నీ శత్రువు కావాల్సింది నీ మరణం కాదు, నీ భయం మాత్రమే.
ఏ బంధమైనా పోగొట్టుకోవడానికి ఒక్క నిమిషం చాలు, కానీ మళ్ళీ ఆ బంధాన్ని సంపాదించడానికి నీ జీవిత కాలం సరిపోదు మిత్రమా. ప్రేమతో పలకరించే రోజులు పోయి కేవలం అవసరానికి మాత్రమే మాట్లాడే రోజులు వచ్చాయి. కాస్త జాగ్రత్త పడు మిత్రమా. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మీకు దాన్ని చూసే మనసు ఉండాలి, అభినందించే గుణం ఉండాలి. డబ్బులతో కొనలేనిది మంచి ఆరోగ్యం, ఎప్పటికీ తీర్చలేనిది తల్లి రుణం, ఎప్పటికీ మరవలేనిది తండ్రి శ్రమ. ఏదైనా సాధించాలంటే ముందు మనలో నేర్చుకునే ఆసక్తి ఉండాలి. బాధ్యతలు ఎప్పుడూ బరువుగానే ఉంటాయి. సమర్థులు మాత్రమే వాటిని సక్రమంగా నిర్వర్తించగలరు. కోరికలతో కూర్చుంటే విజయం దొరకదు, కృషి చేస్తే తప్పకుండా దొరుకుతుంది. సొంతం కాని వాటిపై అత్యాశ, సొంతమైన వాటిపై నిర్లక్ష్యం, ఇవి రెండు ప్రమాదమే మిత్రమా. బరువులు మోసేవాడి కంటే బాధ్యతలు మోసేవాడే ఎక్కువ గొప్పవాడు. డబ్బు ఉన్నవాడి కంటే మర్యాద తెలిసిన వాడే చాలా ఉత్తముడు. ప్రతి కష్టం కూడా ఏదో ఒక అనుభవాన్ని నేర్పించి వెళ్తుంది. ప్రతి అనుభవం మనకు ఏదో ఒక పాఠాన్ని నేర్పుతుంది. డబ్బుతో చేసేది మాత్రమే సహాయం కాదు మిత్రమా. మనసు ఉండాలి, కానీ కొన్ని మంచి మాటలు కూడా కొంతమందికి సహాయపడచ్చు. మిత్రమా, ఎదుటి వారిలో లోపాలుంటే చెప్పాలి, కానీ లోకువ చేసి మాట్లాడకూడదు. ఈ సమాజంలో ఎవరు కూడా దోషరహితంగా ఉండరు. అందరిలో కూడా ఏదో ఒక లోపం ఉంటుంది. మంచి ఆలోచనలు మనకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. చెడు ఆలోచనలు సరికొత్త రోగాల్ని తెచ్చిపెడతాయి. అందుకే మంచిగా ఆలోచిద్దాం, నిత్యం ఆరోగ్యంగా ఉందాం. సరే మిత్రమా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.